Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కాపుదల సమృద్ధిగా సర్వాధికారి మనందరికి అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై మనమందరము దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారమై ఉన్నాం. గడిచిన రాత్రంతా కూడా మంచి నిద్రనిచ్చి మనశ్శాంతినిచ్చి వేకునే దేవుడు మనల్ని లేపినందుకై మనం దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. అయితే మనకంటే ఘనులు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఎందరో మరణించి మట్టికి మన్నైపోయారు ప్రియులారు. ఈ శుభదినాన వారు లేరు ప్రియులారు. అయితే ఈ దినం మనం సజీవులమై ఉన్నామంటే అది మన భక్తి కానీ, మన ప్రార్థన కానీ, మన విశ్వాసం కానీ కాదని దేవుని ఎదుట మనం అందరం కూడా ఒప్పుకోవాల్సి ఉన్నది ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగమును చదువుకుందాం. భక్తుడైనటువంటి పౌలు సెలవిచ్చినటువంటి మాట మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 16వ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు. సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ. భక్తుడైనటువంటి పౌలు సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అంటూ ఉన్నాడు. సువార్త ప్రకటించవలసినటువంటి భారము నా మీద మోపబడి ఉన్నదని కూడా అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ శ్రేష్టమైన మాటలు దేవుడు మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. ఈ శుభదినాన భక్తుల జీవిత చరిత్ర, ప్రతి గురువారం భక్తుల జీవితాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం ప్రియులారా. ఈ శుభదినాన కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి మాట ఏంటంటే, భక్తుడైన పౌలు ఈ మాట అంటూ ఉన్నాడు. సువార్త ప్రకటించకపోతే, ప్రార్థించకపోతే, పాడకపోతే, దేవుని యొక్క సత్య సువార్త నేను ప్రకటించకపోతే, దేవుని మరణ పునరుద్ధానమును గురించి నేను మాట్లాడకపోతే నాకు శ్రమ. నేను మాట్లాడితే దేవుడు నాకు నెమ్మదిని, శాంతిని, సమాధానాన్ని, స్వస్థతను, విడుదలను, సమాధానాన్ని ఇస్తూ ఉన్నాడని ఈ భక్తుడు అంటూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని నమ్మినటువంటి ప్రతి బిడ్డకు కూడా ఎట్టి భారమును దేవుడు వారి హృదయాల్లో ఉంచునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రభుని నమ్మినటువంటి ప్రతి విశ్వాసికి కూడా ఎట్టి భారాన్ని వారి హృదయాల్లో ఉంచాడంట ప్రియులారా. అందుకే వారు పాడుతూ ఉన్నారు, అందుకే వారు ప్రకటిస్తూ ఉన్నారు, అందుకే వారు ప్రార్థిస్తూ ఉన్నారు, అందుకే వారు పరిచర్య చేస్తూ ఉన్నారు, అందుకే వారు వీధి వీధి సువార్త ప్రకటిస్తూ, వీధుల్లో కరపత్రికలు పంచుతూ, అనాథల దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటిస్తూ, చెరసాలకు వెళ్ళి సువార్త ప్రకటిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు.
సువార్త ప్రకటించిన తర్వాత వారి ప్రాణము నెమ్మది పొందుతున్నట్లుగా వారు వర్ణిస్తూ ఉన్నారు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుడైనటువంటి పౌలు, అయ్యో సువార్త ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అని అంటూ ఉన్నాడు. ఈ సందర్భంలో ప్రభు నమ్మినటువంటి బిడ్డలు సువార్త ప్రకటించడానికి దొంగచాటుగా ఉంటూ ఉంటారు, తప్పించుకుంటూ ఉంటారు. మందిరానికి రావడానికి తప్పించుకుంటారు, ప్రార్థించడానికి తప్పించుకుంటారు, సేవకు వెళ్ళడానికి తప్పించుకుంటూ ఉంటారు. మరికొంతమంది సాకులు చెబుతూ ఉంటారు. అయితే దీనికి కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతున్నాను ప్రియులారా. శుభదినాన ఒకానొక సేవకునికి వివాహం జరిగిందంట. వివాహమైన తర్వాత ఆయన సువార్త ప్రకటించాలన్న భారంతో హృదయంలో నిండి ఉన్నది. వివాహం మాత్రం జరిగింది. వివాహమైన తర్వాత ఆయన భార్య, ఆయన మరి ఫ్యామిలీ ఒక ఇల్లు తీసుకొని రెంట్ హౌస్లో వారిద్దరూ ఉంటూ ఉన్నారట. ఒకానొక శుభదినాన ఆయన భార్య అడుగుతూ ఉందంట, అయ్యా బయటికి వెళ్తూ ఉన్నావు కదా, వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని రండి అని చెప్పి పంపించిందంట ఆ దైవజనునికి. ఆయన ఎప్పటి వలనే కరపత్రికలన్నీ తీసుకొని పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టుకొని ఎక్కడికి వెళ్ళినా అవి వెంట పెట్టుకునేవాడంట ప్రియులారా. ఆయన వెంట తీసుకుని వెళ్ళేటప్పుడు కరపత్రికలు అలాగే బైబిల్ తీసుకొని ఆయన బయటికి వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత ఆయన కరపత్రికలు పంచుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు, సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ఈ పనులన్నీ కంటిన్యూగా చేసుకుంటూ పోతున్నాడు. ఈ ఊరు అయిపోయింది, ఇంకో ఊరు, ఇంకో ఊరు అయిపోయింది, అలాగూ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత చాలా ప్రాంతాలు సత్యసువార్త ప్రకటించాడట. చాలామంది క్రొత్త వ్యక్తులతో ఆయన పరిచయం చేసుకున్నాడట. చాలామంది యేసయ్యని నమ్ముకుంటూ ఉన్నాడట. చాలామంది పశ్చాత్తాప ప్రార్థన చేస్తూ ఉన్నారంట. చాలామంది బాప్తిసం పుచ్చుకుంటూ ఉన్నారంట. ఆ సంతోషంలో ఆయన మునిగిపోయాడంట. దేవుడు సజీవుడైన దేవుడని, నిత్యముండే దేవుడని, మాట్లాడే దేవుడని, ప్రాణం పెట్టిన దేవుడని, మరణించి తిరిగి సజీవుడిగా లేచిన దేవుడని, పునరుద్ధానుడై పరలోక రాజ్యానికి ఆరోహణమై వెళ్ళిన దేవుడని, దేవుణ్ణి గూర్చి ఆయన సత్యసువార్త ప్రకటిస్తూ ప్రయాణం చేస్తూ కరపత్రికలు పంచుతూ వెళ్ళిపోతూ ఉన్నాడు ప్రియులారా. ఇలాగ జరుగుతూ ఉండగా కొద్ది రోజులైన తర్వాత సడన్గా ఆయనకు జ్ఞాపకం వచ్చిందంట. ఓహో, నాకు మ్యారేజ్ అయింది కదా, నా భార్య చికెన్ తీసుకురమ్మని చెప్పింది కదా అని జ్ఞాపకం వచ్చిందంట. అప్పటికి ఆయన టైం చూసుకుంటే 3 నెలలు గడిచిపోయిందంట ప్రియులారా. ఆయన భార్య చికెన్ తీసుకురమ్మని చెప్పి 3 నెలలు గడిచిపోయిందంట. అప్పుడు వెంటనే జ్ఞాపకం తెచ్చుకొని, ఓహో నాకు మ్యారేజ్ అయింది, నా భార్య నన్ను చికెన్ తీసుకురమ్మనింది, నేను సువార్త ప్రకటిస్తూ ఈ సంతోషంలో ప్రార్థిస్తూ ప్రకటిస్తూ పాడుతూ దేవుణ్ణి కీర్తిస్తూ ఇదంతా నేను మర్చిపోయానే అని సడన్గా జ్ఞాపకం వచ్చి ఇంటికి వచ్చేటప్పుడు చికెన్ తీసుకొని వచ్చాడంట ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. భక్తులు అలాగున దేవుణ్ణి ప్రార్థించిన, ప్రకటించిన, కీర్తించిన అంతటి సమయాన్ని దేవునికి కేటాయించారు ప్రియులారా. మైమరచి సేవ చేశారు ప్రియులారా. లూకా సువార్త 14వ అధ్యాయం 17వ వచనంలో అక్కడ యజమాని అడుగుతూ ఉన్నాడు, విందు సిద్ధముగా ఉన్నది, పిలువబడిన వారందరినీ తీసుకొని రండి అని తన దాసులను పంపించాడంట. ఆయన విందు సిద్ధముగా ఉన్నదని విందు ఎవరెవరికి సిద్ధపరిచాడో వారందరినీ తీసుకురండి అని దాసులను పంపినప్పుడు వారు బయటకు వెళ్ళి ఎవరెవరు పిలువబడ్డారో వారి దగ్గరికి వెళ్ళారంట ప్రియులారా. వెళ్ళి విందు సిద్ధముగా ఉంది రండి అని అంటే వారిలో ఒక ఆయన అంటున్నాడంట, నేను ఓ పొలాన్ని కొన్నాను కాబట్టి అర్జెంటుగా నేను వెళ్ళి ఆ పొలాన్ని చూడవలసి ఉన్నది కాబట్టి దయతో నన్ను క్షమించు, నేను ఆ విందుకు రాలేను అంటూ ఉన్నాడంట. అంటే సరే అని చెప్పి వారు ఆ వచ్చినటువంటి దాసులు ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళారంట. విందు సిద్ధముగా ఉన్నది, మీరు విందుకు రండి అని పిలవడానికి వెళ్ళారంట. ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి, అయ్యా విందు సిద్ధముగా ఉన్నది, మీరు విందుకు రావాలని ఆహ్వానిస్తూ ఉన్నాం, మా యజమాని మిమ్మల్ని పిలవమన్నాడని దాసుడు వెళ్ళాడంట. అప్పుడు ఆ విందుకు రావాల్సినటువంటి ఆ వ్యక్తులు అంటూ ఉన్నాయంట, ఇక్కడేమో నేను ఒక పొలం కొన్నాను కాబట్టి దయతో నన్ను క్షమించు, నేను విందుకు రాలేను, పొలము నేను చూడవలసి ఉన్నది అంటూ ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి లూకా సువార్త 14వ అధ్యాయం 19వ వచనంలో ఆ వ్యక్తి అంటూ ఉన్నాడు, నేను 5 జతల ఎద్దులు కొన్నాను, క్రొత్త ఎద్దులను కొన్నాను కాబట్టి వాటిని నేను పరీక్షించవెలుచున్నాను. అవి నాకు నిజంగా సరిగా పనిచేస్తాయా, పొలము దున్నుతాయా, నేను చెప్పినట్టుగా లోబడతాయా లేదా అని నేను వాటిని పరీక్ష చేయడానికి వెళుతూ ఉన్నాను. అవి ఆరోగ్యంగా ఉన్నాయా, బలంగా ఉన్నాయా లేదా అని పరీక్ష చేయడానికి వెళుతున్నాను కాబట్టి దయతో నన్ను క్షమించు, నేను ఆ విందుకు రాలేను అని చెప్తూ ఉన్నాంట.
ఆ దాసులు మరలా అక్కడ నుండి ఇంకొక వ్యక్తి దగ్గరికి వెళ్ళారంట ప్రియులారా. వెళ్ళి అక్కడ కూడా ఇదే మాట, విందు సిద్ధముగా ఉన్నది, యజమాని మిమ్మల్ని రమ్మంటూ ఉన్నాడు అని పిలవడానికి వెళ్తే ఆయన ఏమంటూ ఉన్నాడంట, సువార్త 14వ అధ్యాయం 20 వచనంలో, నేను ఒక స్త్రీని వివాహం చేసుకున్నాను కాబట్టి నేను ఇప్పుడు విందుకు రాలేను, దయతో నన్ను క్షమించు అంటూ ఉన్నాడు. ఆయన ఒక స్త్రీని వివాహం చేసుకున్నందుకు విందుకు రాలేడంట, క్షమించు దయతో నన్ను అని వేడుకుంటూ ఉన్నాడు. ఈ ముగ్గురు వ్యక్తులు, పొలం కొన్నానని ఒక ఆయన, ఎద్దులు కొన్నానని ఒక ఆయన, ఇంకొక ఆయనేమో వివాహం చేసుకున్నానని ఇంకొక ఆయన, వీరు ముగ్గురు కూడా విందుకు రాలేమని చెప్తూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం చాలాసార్లు ఇలాంటి పనులు మనం కూడా చేస్తూ ఉంటాం. ఈ విందు దేవుని యొక్క మందిరానికి, దేవుని యొక్క సన్నిధికి, వాక్య పరిచర్యకు, ప్రభు బల్లకు సూచనగా ఉన్నది ప్రియులారా. చాలామంది ఇలాంటి వ్యక్తులు వివాహం చేసుకుంటే ఇంకా వివాహం అయింది కాబట్టి ప్రార్థన ఆబ్సెంటు, సేవ ఆబ్సెంటు, సువార్త ప్రకటించేది ఆబ్సెంటు, చేయవలసినటువంటి పనులన్నీ ఆబ్సెంటు చేసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే పొలం కొంటే అన్నిట్లో ప్రార్థనకు ఆబ్సెంటు, మందిరానికి వచ్చేది ఆబ్సెంటు, సువార్త పనులు ఆబ్సెంటు. ఏదైనా క్రొత్త ఎద్దుల్ని కాదు, క్రొత్త వస్తువుల్ని కాదు, ఏదైనా క్రొత్త వాటిని కొంటే వాటి సంతోషంలో పడి దేవుని యొక్క పనికి కూడా వారు వెనకంజ వేస్తున్నట్టుగా ఇక్కడ దేవుడు తెలియజేస్తున్నాడు ప్రియులారా. ఈ శుభదినాన భక్తుడైనటువంటి పౌలు అంటూ ఉన్నాడు, సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ అంటూ ఉన్నాడు. అలాగే నూతనముగా ఇక్కడ వివాహం చేసుకున్నటువంటి దైవజనుడు 3 నెలలైన తర్వాత ఆయన ఫ్యామిలీని జ్ఞాపకం చేసుకున్నాడు ప్రియులారా. సువార్త ప్రకటించుటలో ఆయన నిమగ్నమైపోయాడు. అలాగూ భక్తి కలిగిన మనమందరం కూడా ఇలాగూ దేవుని పనిలో దూసుకుని వెళ్ళాలని, భక్తులను అనుసరించాలని, భక్తుల యొక్క పట్టుదలను, స్థిరత్వాన్ని మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. భక్తులు ఒక దీక్ష పూనినట్టుగా దేవుని పనిలో వారు నిమగ్నమైపోయారు ప్రియులారా. వారు ఆకలనక, దప్పికనక, లేక నిద్రనక, సుఖం అనేది ఎరుగక రేయింబవళ్ళు దేవుని పనిలో నిమగ్నమైపోయినట్టు గ్రంథంలో వ్రాయబడింది. ఇలాగ దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా భక్తుడైన పౌలు వలె సువార్త ప్రకటించకపోతే, ప్రార్థించకపోతే, మందిరానికి వెళ్ళకపోతే, దేవుని ఆజ్ఞానుసారంగా నేను జీవించకపోతే నాకు శ్రమ అనుకొని దేవుని పనిలో మనం దూసుకుని వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవునికే మనం ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ పొలాలకు, ఎద్దులకు, లేక వివాహమైందని భార్యకు, భర్తకు, బిడ్డలకు, లేక కుమారుడు పుట్టాడని, కుమార్తె పుట్టిందని, క్రొత్త వస్తువులు మేము కొన్నామని, లేక క్రొత్త ఇల్లుకు కట్టించామని, వీటిల్లో మనము నిమగ్నమైపోయి దేవునికి మనం ప్రాధాన్యత ఇవ్వకుండా దేవుని మాట ధిక్కరించిన వారముగా మనం ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి భక్తుడైన పౌలు వలె మనము దేవుని సేవలో దూసుకుని వెళ్ళాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన పరిశుద్ధమైన మీ సన్నిధిలో చేరిన మమ్మల్ని మీ కృపగల హస్తములకు అప్పగిస్తూ ఉన్నాము తండ్రి. నా తండ్రి భక్తుల జీవిత చరిత్రలు ప్రతి గురువారం మాకు ఇస్తూ ఉన్నారే, మీ స్తోత్రాలు. భక్తులు ఎలాగున మీ సేవ కొరకు పాటుపడ్డారో, అనేకుల ఆత్మల రక్షణార్థమై ప్రయాసపడ్డారు, అలాగ మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా అలాగ పురికొలుపుతూ రేపుతూ మీకు ఇష్టలుగా యోగ్యులుగా తీర్చిదిద్దుతూ మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.